మన గోపువరం పంచాయతీ సంబంధించి పదహైదవ వార్డు సభ్యుడు కొన్నన్న మండల రమాదేవి వాళ్ళ మామగారు కొన్న మన రాజమల్లు ప్రసాదరెడ్డిన గారి మీద ఆరోపణలు చేయడం అవి కొంత మాకు కూడా బాధ కలిగించినాయి ఈ ఎపిసోడ్లో మొట్టమొదటి నుంచి కూడా నేను ఉన్నా కాబట్టి నాకు తెలిసిన విషయాలు మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం మొదటగా ఆయన మూడు ఆరోపణలు చేసినాడు ఒకటి పోకవరం ఉప సర్పంచ్ పదవి విషయంలో ఒప్పందన ఒప్పందం అనేది ఉల్లంఘన జరిగింది అని నెంబర్ వన్ నెంబర్ టూ బీసీలకు అన్యాయం జరిగింది అని నెంబర్ త్రీ ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే గారికి ఇరవై ఒక్క లక్షల డబ్బులు నేను ఇచ్చినా అని చెప్పి మూడు ఆరోపణల మీద అన్నీ నాకు దగ్గర నేను కొన్న అనే వ్యక్తి నేరుగా రాచమల్ల ప్రసాద్ రెడ్డి నాకు పరిచయం లేదు ఆయన్ను నేనే దగ్గరికి తీసుకుపోయినా కాబట్టి నేను క్లియర్గా చెప్తా ఉన్నా నెంబర్ వన్ ఒప్పంద ఉల్లంఘన అనేటువంటిది ఎక్కడ జరగలే దానికి ఒక్కటే క్వశ్చన్ రాఘ రాఘవేంద్రారెడ్డి ఎందుకు రాజీనామా చేస్తాడు ఈరోజు అతను రాజీనామా చేయడం వల్లనే కదా మళ్ళీ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చింది అంటే అక్కడ ఒప్పందంలో భాగంగా ఆయన రాజీనామా చేపించినాడు తర్వాత ఒప్పందం తర్వాత జరిగిన పద పరిణామాలు వచ్చేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి టీడీపీ గవర్నమెంట్ రావడము గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే ఈ కొన్నన్న సర్పంచ్ మోసాన్ని తీసుకొని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి వరదరాజు రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ సభ్యులుగానే వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు నెంబర్ వన్ ఆయన కొన్నన్న గారు చేసిన తప్పు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా కూడా తన ప్రత్యర్థి పార్టీ నాయకుని దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ పదవి ఇమ్మని తన దగ్గరికి వచ్చినప్పుడు అతన్ని ప్రమోట్ చేయడం అనేది జరగని పని నెంబర్ టూ డబ్బులకు అమ్ముడుపోయినటువంటి వ్యక్తి కొన్నన్న ఆయన ఆ రోజు పెట్టినటువంటి డబ్బుల్ని నలభై రూ నలభై లక్షల రూపాయలని మేము అతనికి రిటర్న్ ఇవ్వడం జరిగింది సంవత్సరం పదవి అనుభవించ అనుభవించినాడు ఆల్రెడీ అంటే ఉప ఎన్నిక అతను ఉప సర్పంచ్గా అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ ఎలక్ జనరల్ ఎలక్షన్స్ ముందు సంవత్సరం టైం ఉన్నది సంవత్సరం పదవి అనుభవించినాడు గవర్నమెంట్ మారగానే నలభై లక్షల డబ్బు సయానం నేనే ఇచ్చిన అతనికి అంటే డబ్బుకు అమ్ముడుపోయినటువంటి వ్యక్తి రాజమౌళన్న మీద ఆరోపణలు చేయడం கரெட் காது ஒருடி பார்ட்டிக்கு போயினாரோ அப்படியே ஆரோஜே போயினார் ரெண்டு டபுளுக்கு அம்முடுபோ மல்லி அனப்பி கூட மாஜம பிரசாத் ரெடி மனசு பெத்தது காட்டி நான் தான் கொண்டன்ன பிரசாத் ஒருசாரி மல்லி மனம் அடுகுதா அண்ணாம்பா அண்டே அண்ணா போதாம்பா அப்பி நேச அத்தனை அடிக்க அடித்தே சரி பிரசாத் ஆச்சி தான் ரெண்டு டைம் உண்டு கதா இரவை ஏழு கதா அனுப்பி ஆய்னா ఎక్కడ కొన్న ఉప సర్పంచు వాళ్ళ కోడలిని ఉప సర్పంచు చేయనని చెప్పి చెప్పనే చెప్పలేము వార్డు మెంబర్ల మీటింగ్ పెడదాము ఒకసారి ఒపీనియన్ తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది ఈ లోపు వార్డు మెంబర్ల మీటింగ్ కండక్ట్ చేస్తే ఈయన మీటింగ్ కు రాలే ముగ్గురు నలుగురు రాలే ఎందుకు రాలే ప్రసాద్ అని చెప్పి నన్ను అడిగినాడు ఏమన్నా నాకు తెలియదని ఇంకా ఆయన మీటింగకే రానప్పుడు నేను ఒకసారి మాట్లాడితే లేదులే మాకు ఇవ్వరని చెప్పి అనుమానం వచ్చేసింది అని చెప్పి చెప్పినాడు ఇంకా ఆల్టర్నేట్ పార్టీ ఖచ్చితంగా క్యాండిడేట్ పెట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ పిల్లోడు గా ఉన్నాడు కాబట్టి అతన్ని గా ఆయన ప్రపోజ్ చేయడం జరిగింది క్లియర్ గా క్షుప్తంగా చెప్తాను ఎక్కడ రాసమలన్నా ఒప్పందన ఉల్లంఘన జరగలే బీసీలకు అన్యాయం చేయలే ఆయన ఎక్కడ ఇరవై ఒక లక్షల డబ్బు కూడా తీసుకోవాలి అది కేవలం మేము తక్కువ విజ్ఞానాలన్నా అని చెప్పి ఈయన చెప్పి ఇవ్వడమే ఎంతో తప్ప ఈయన డబ్బులు అనే సమస్య ఆయనకు ఆయనకు తెలియని తెలియదు అసలు అది మొత్తం మీరు అందరూ కూడా గమనించాలి రేపు ఇరవై ఇరవై ఏడవ జరగబోయే ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద పద్నాలుగు వార్డు సభ్యులు ఒక సర్పంచ్ పదహైదు ఆరు మంది అంటే ఆల్రెడీ ఇద్దరు తెలుగుదేశం పార్టీ సభ్యులు నలుగురు వైఎస్ఆర్ నుంచి పోయినారు అంటే ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోయిన వాళ్ళు ఈరోజు ఈరోజు ఈ రోజు పోయిన వాళ్ళు కాదు వాళ్ళు ఎలక్షన్ అయిపోయినాక వాళ్ళతో అసోసియేట్ అయ్యి కొనసాగుతున్నారు ఇక్కడ పదహైదు ఆరు అంటే వెరీ క్లియర్గా వైఎస్ఆర్ సిపి మెజార్టీలో ఉంది పదహైదు ఆరు వెరీ క్లియర్ ప్రతి ఒక్కరికి పార్టీ పుట్టాల నుంచి వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కూడా వాళ్ళు పదవులలో ఉన్నారు వార్డు సభ్యులుగా ప్రమోట్ అవుతున్నారు ప్రతి ఒక్కరికి పార్టీ గౌరవించింది కా కారణం రోజు వాళ్ళ కొన్న యొక్క పదవి ఆశతో అంటే డబ్బులు పెట్టిన డబ్బులు అందరూ రికవరీ చేస్తున్నాడు మళ్ళీ పదవి బోనస్ మాదిరి వస్తాయాలని చెప్పి కొందరిని పని చేస్తున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం కాబట్టి ఇదందరూ మీరు గమనించాల్సింది కోరుతున్నాం